కొంతకాలం క్రితము నా ఫ్రెండ్ ఒకడు ఒక వీడియో క్లిప్ నాకు పంపి, వాడు క్రిస్టియన్ కాదు, నా కాలేజ్ ఫ్రెండు, ఒరే మీ క్రైస్తవంలో ఈ విధంగా అబద్ధ బోధకులని ఎక్స్పోజ్ చేస్తూ వాళ్ళు చేస్తున్న మోసాల గురించి ఇతరులకు హెచ్చరిస్తూ అబద్ధ బోధకులను ట్రోల్ చేసిన వాళ్ళు, ఈ విధంగా చేసిన వాళ్ళు మీ క్రైస్తవంలో ఉన్నారా అంటూ ఒక వీడియో క్లిప్ నాకు పెట్టాడు. నేను ఆ వీడియో క్లిప్ చూసిన తర్వాత, ఒరేయ్ చివరిన చూసావారా, అది నేనే చేశాను రా, దాని పైన పేరు చూడరా, అది నేను చేసిన వీడియో క్లిప్ అనేసి వాడికి చెప్పాను. వాడు నవ్వుకున్నాడు. వాడు రీసెంట్గా కరుణాకర్ Sugguna చేసిన ఒక వీడియో అది నాకు పెట్టాడు. వాడు తెలుసు, వాడికి తెలుసు, అందులో వాడు నా వీడియో క్లిప్ నేను సతీష్ కుమార్ ఎక్స్పోజ్ చేసిన వీడియో క్లిప్ అనేసి వాడికి తెలుసు కాబట్టి అది నాకు పెట్టి నాకు పెట్టాడు. నేను కరుణాకర్ Sugguna ఈ వీడియో క్లిప్ వాడు నేను తప్పట్లేదు, సతీష్ కుమార్ పచ్చి మోసగాడు నేను చేసిన ఒక వీడియో క్లిప్పు వాడు కొన్ని అందులో చెప్పాడు కూడా, ఇది చేసింది క్రిస్టియనే, క్రిస్టియన్ ఇతను ఎక్స్పోజ్ చేస్తానంటూ నేను చేసిన వీడియో క్లిప్పు, అదేవిధంగా నేను రాసిన టెస్ట్ అది మొత్తం చదువుతూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఆయన ఛానల్లో పెట్టుకున్నాడు. దాన్ని నేను తప్పుపట్టట్లేదు. అదేవిధంగా నేను కూడా చెప్పాలంటే కరుణాకర్ Sugguna గారు టెస్ట్ ట్రోల్స్ అని కొంతమందిని తీసుకొచ్చి వాళ్ళు ఏ విధంగా అబద్ధాలు చెప్తున్నారని ఆయన ఎక్స్పోజ్ చేశారు. నేను కూడా వాళ్ళు మోసాలు చేస్తున్నారంటూ నేను కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది. సో ఇట్లా ఎక్స్పోజ్ చేయడం వరకు, ఒకరినొకరు విమర్శించుకోవడం వరకు, ఒకరినొకరు అంటే it's nothing wrong, మాటల వరకు ఉన్నంత వరకు it's nothing wrong. కానీ ఈ విధంగా వెళ్ళి పోస్టర్లు చించడం, పోస్టర్లు చించడం మీద ఏదైతే ఉందో అది ఎంత మాత్రం కరెక్ట్ కాదు. కరుణాకర్ Sugguna గారు ఒకసారి మీరు ఆలోచించండి. పోస్టర్లు చించితే మీరు సువార్తను ఆపగలుగుతారా? తెలియని డైలాగ్ ఏం కాదు మీకు, అరచేతిని అడ్డుపెట్టి సూర్యుని ఆపలేరు. అదేవిధంగా యేసుక్రీస్తు వార్తను ఈ విధంగా పోస్టర్లు చించడం దారుణం, దాడులు చేయడం దారుణం, ఆగేది కాదు. కొన్ని లక్షల మంది తమ యొక్క రక్తం చిందించి తెచ్చుకున్న బైబిల్, యేసు ప్రభు తన స్వయంగా రక్తం పెట్టి కొన్న సంఘం. కాబట్టి మీరు చేయాలనుకుంటే మీ గ్రంథాలను వివరించండి, మీ గ్రంథాలకు సంబంధించిన పుస్తకాలు పంచిపెట్టండి. అదేవిధంగా మీరు మా గ్రంథం గురించి ఇష్టం వచ్చిన మాట్లాడుతున్నారు, మాట్లాడుకోండి. మీకు ప్రశ్నలు ఉంటే రేజ్ చేయండి, మాకు సమాధానం ఏం చాలామంది సహోదరులు చెప్తూనే ఉన్నారు. కానీ పోస్టర్లు చించడం అనేది అది కరెక్ట్ కానే కాదు కరుణాకర్ Sugguna గారు, ఒకసారి ఆలోచించండి. అదేవిధంగా మీరు ఏ విధంగా అయితే నేను చిట్టిల్ సతీష్ అతను చేసిన ఆ వీడియో క్లిప్ వాడుకొని సతీష్ కుమార్ మోసాలు చేస్తునేసి, అంటే కొంతమంది ఆయన మోసంలో పడకుండా మీరు ఏ విధంగా అయితే నిజం, that's a good thing, మోసంలో పడకుండా మీరు అతని యొక్క మోసాలను వివరించారు. అదేవిధంగా కొంతమంది మీ తోటి హిందూ సహోదరులు కూడా బాబాల మీద దొంగ స్వాముల్ని వాళ్ళు ఎక్స్పోజ్ చేస్తూ వీడియోలు చేశారు. ఆ వీడియో క్లిప్స్ వాడుకొని అదేవిధంగా హిందూ సహోదరులు కూడా మేలు చేయండి.
ఆ దొంగ బాబా బాబాల గురించి, దొంగ స్వాముల గురించి మాట్లాడుతూ అదేవిధంగా హిందూ సోదరులకు మేలు చేయండి, మేము కాదనట్లేదు. అదేవిధంగా మా బైబిల్ గురించి ప్రశ్నిస్తారు, దాన్ని మేము కాదనట్లేదు. మీరు విశ్వాసంగా మాట్లాడుతున్నారు, దాన్ని మేము కాదనట్లేదు. కానీ భౌతిక పరంగా అంటే ఈ విధంగా వెళ్ళి చించడము, పోస్టులు చించడము అనేది అది అది అక్సెప్టబుల్ కాదు. మీరు ఒకసారి ఆలోచించండి, ఒకసారి ఆలోచించండి. మీరు ఏమైనా సభలు మీరేమైనా సభలు పెట్టుకున్నప్పుడు అలాంటి పోస్టులు మేము చించితే మీరు ఎంత రాద్ధాంతం చేస్తారు? మేము అలా చేస్తున్నామా? ఒకసారి ఆలోచించండి.